అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చి నెల్లూరు జుడ్పి గూడూరు పొట్టేలు పిల్లలండి ఇవి. ఈరోజు మీకు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి 25వ తేదీకి 2 మంత్స్ అయింది, కంప్లీట్ అయిపోయింది. మనకి 59 డేస్కే 1K followers వచ్చారు, సబ్స్క్రైబర్స్ వచ్చారు. మనకి సక్సెస్ఫుల్గా 1K అయిపోయింది. ఇంకా మీరు ఇలానే సపోర్ట్ చేయాలి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న వచ్చి అన్ని 3 to 4 months పిల్లలండి. అంటే 4 మంత్స్ రెండే ఉన్నాయి, మిగిలిన అన్నీ వచ్చేసి 3 మంత్సే. మన సబ్స్క్రైబరు మనకి చిత్తూరు నుంచి వచ్చారు తీసుకోవడానికి. ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నాడు 30 పిల్లలు బ్యాచ్. ఇప్పుడు వచ్చి 15 ఉన్నాయి తీసుకున్నారు. ఇవి వచ్చేసి అన్నీ అంటే మూడు, రెండో మూడు ఉన్నాయి అంటే 4 మంత్స్. ఇవి వచ్చేసి అన్నీ 3 మంత్స్. చూడొచ్చు అన్నీ మీరు, అన్ని కలర్లు కానీ అన్నీ యాక్టివ్గానే ఉన్నాయి పిల్లలు. ఒక పిల్ల ఏమో వచ్చి మనకి కుంటుతా ఉంది అంతే అండి, దానికని తీసుకున్నారు. మొత్తం 15 తీసుకున్నారు. ఒకసారి మన సబ్స్క్రైబర్తోనే మాట్లాడిస్తాను చూడండి అన్న, చూడండి.
పిల్లలన్నీ బాగున్నాయి. ఆల్రెడీ తీసుకున్నాము మేము, ఫుల్ సాటిస్ఫాక్షను.
ఓకే.
ఇప్పుడు కూడా తీసుకున్నాము, బాగున్నాయి అన్నీ. మనకి ఒక 4 మంత్స్ పిల్లలు రెండు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలే మిగతావన్నీ ఉన్నాయి. అన్నీ యాక్టివ్గా ఉన్నాయి.
ఒక్కటి అనుకుంటాను.
రీసెంట్గా తీసుకున్నప్పుడు కూడా మాకు బాగా కలిసి వచ్చాయి, బాగానే ఉన్నాయి పిల్లలన్నీ.
ఓకే.
సునీల్ గారు మనకి అన్ని రీజనబుల్ రేట్కి ఇస్తున్నాడు, క్వాలిటీ బాగుంది, పిల్లలు కూడా మంచి గ్రోత్ వస్తున్నాయి. తీసుకోమని మనకి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. మీకు ఎవరికి ఏమైనా కావాలన్నా సునీల్ ద్వారా తీసుకోవడం వల్ల మంచి ప్రాఫిట్స్ ఖచ్చితంగా రావుతాయి, దానికైతే గ్యారంటీ ఇవ్వగలుగుతాను ఖచ్చితంగా. మేము పోయిన బ్యాచ్ తీసుకున్నాం, మాకు ఫుల్ ప్రాఫిట్ వచ్చింది. ఇప్పుడు అన్ని 3 మంత్స్ పిల్లలే తీసుకుంటున్నాం అన్నీ. మాకు ఈసారి కూడా మంచి ప్రాఫిట్ వస్తుందని అనుకుంటున్నాము. ఖచ్చితంగా సునీల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సునీల్ కాంటాక్ట్ అవ్వండి. సునీల్ వాళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. Thank you friends.
Rate ఎట్లా అనిపిస్తుంది అన్న? Rate
Rate reasonable rate అని మెయిన్ అది చెప్పాలి. రేట్ అయితే రీజనబుల్గా ఉంది. మనకి నచ్చినట్టు మనం అడిగినండి సునీల్ చెప్పే రేట్ కన్నా మనం అడిగినా కూడా మన ఫేవరబుల్గానే చేస్తున్నాడు. దాంట్లో ఏ కాంప్రమైజ్ అయితే లేదు.
మీకు వీడియో పెట్టాను, వీడియోలు ఎట్లున్నాయి, ఈడ ఎట్లున్నాయి
ఆ వీడియోలో ఎట్లున్నాయి కూడా వీడియోలో చూసినప్పుడు కూడా మనం చూస్తే ఏమో వీడియోలో మనకి ఏమో ఇది ఉంది అనుకున్నాము.
అదే.
డైరెక్ట్గా చూసిన దానికి వీడియోలు అన్నీ ఒకేలాగా ఉన్నది. మీరు డార్క్గా ఉంది మనకి ఏదేదో అనుకున్న స్టార్టింగ్లో చూసినప్పుడు, కానీ లైవ్లో చూసినప్పుడు పిల్లలు అయితే క్వాలిటీగా ఉన్నది, మనకి ఏ ఇబ్బంది అయితే లేదు. మీరు ఇంకోసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఒకసారి విజిట్ చేసి చూసి మీకు ఖచ్చితంగా మంచిగానే ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్కే ఇస్తాడు. ఖచ్చితంగా మీరు ఒకసారి వచ్చి ట్రై చేయొచ్చు. మన సునీల్ సబ్స్క్రైబర్స్ అంతా ఖచ్చితంగా ఒకసారి వచ్చి ట్రై చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
Okay friends, మీకు ఎవరికన్నా కానీ ఎప్పుడన్నా కావాలంటే నాకు 2 డేస్ ముందుగా కాల్ చేయండి. మీకు ఎన్ని కావాలి ఏమేమి చెప్తే దాన్ని బట్టి నేను అరేంజ్ చేస్తాను. ఎందుకంటే మనము వన్ వీక్ ముందుగానే చెప్పింటాము, ఏ వాళ్ళకి ఆర్డర్ ఉంటాయి కాబట్టి వాళ్ళకందరికీ చెప్పింటాము. మీకు కావాలన్నప్పుడు ఎవరన్నా కానీ 2 డేస్ ముందుగానే కాల్ చేసి అన్న మాకు ఇన్ని కావాలి, ఈ మంత్స్ కావాలి అంటే నేను అరేంజ్ చేస్తాను, మీరు వచ్చి తీసుకోవచ్చు. ఏమన్నా కానీ మీకు 3 మంత్స్ కావచ్చు, 4 మంత్స్ కావాలి, 6 మంత్స్ కానీ పర్లేదు, అటు వరకు ఇవ్వగలుగుతాము మేము. మీకు ఎప్పుడు కావాలన్నా ఇస్తాము. కానీ 2 డేస్ ముందుగా నాకు కాల్ చేసి అన్న ఇన్ని కావాలి మాకు ఈ ప్రైస్లో కావాలి అంటే దాన్ని బట్టి నేను చూసి మీకు చెప్తానన్న. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉంటుంది అన్న. మాకి పిల్లకి 100 రూపాయలు వస్తే ఇచ్చేసే వాళ్ళమే, దానికి మించి ఏముండదు, ఎక్కువ ఆశించేది ఏముండదు, వేలు వేలు ఏముండదు. మీకు ఎవరికన్నా కావాలంటే రాండి, వచ్చి ఫస్ట్ విజిట్ చేసి మీరు చూసి క్వాలిటీ అంతా చూసిన తర్వాత రేట్ మాట్లాడతాము. చాలా మంది వచ్చి అడ్వాన్స్ వేస్తామన్నా మాకు చెప్పండి అంటే అడ్వాన్స్ అంతా తీసుకుంటే అది బాగుండదు అన్న, మళ్ళీ ఇక్కడికి వచ్చి మీకు విధంగా ఉండి అక్కడ ఉంటే బాగుండదు. 99% అట్లా ఉండదు. వీడియోలో ఏ విధంగా చెప్పాము ఇక్కడ వచ్చినాక అట్లే ఉంటుంది. అందుకే మేము అడ్వాన్స్ అయితే తీసుకోము. ఎవరన్నా కానీ వచ్చి చూసిన తర్వాతే రేటు మాట్లాడి ఫైనలైజ్ చేసి పంపిస్తామన్నా. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు 2 డేస్ ముందుగా కాల్ చేసి చెప్పండి, మీకు ఎన్ని కావాలన్నా అరేంజ్ చేస్తాను, ఇస్తామన్నా. ఎట్లా సురేష్, ఓకేనా? హ్యాపీగా ఉన్నదా?
Okay, thank you.
హ్యాపీనా?
Sunil చెప్పినట్టు కరెక్ట్గానే 2 డేస్ ముందు అయితే ఖచ్చితంగా చెప్పాలి. నేను కూడా ఎమర్జెన్సీ అన్నాడు అన్న, ఒక 2 డేస్ ముందు అన్నా, ఒక 2 డేస్ తర్వాత రమ్మని చెప్పాడు. వచ్చాము, మేమైతే ఫుల్ సాటిస్ఫాక్షను. మీరు 2 డేస్ ముందు ఫోన్ చేయండి, మీ రీజనబుల్ ప్రైస్ ఏం కావాలో చెప్పాలంటే ఖచ్చితంగా మీకు సాటిస్ఫాక్షన్ అయ్యే రేట్కే ఇస్తాడు. క్వాలిటీ అయితే పిల్లలు బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అందరూ.
Thank you.
Thank you.